మీరు చూస్తున్నది కైలాస ద్వారం అండి. ఇది శ్రీశైలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాలధార పంచదార నుంచి భీముని కొలను వెళ్లే దారిలో ఒక్క కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దీనిని దక్షిణ కైలాస ద్వారము అంటారు. పూర్వం రోజుల్లో శ్రీశైలానికి బస్సు సౌకర్యం లేని రోజుల్లో శ్రీశైలానికి దక్షిణం వైపున్న పట్టణాల్లోని భక్తులందరూ వయా వెంకటాపురం, పెద్దనాగురూటి, భీముని కొలను మీదుగా ఈ కైలాస ద్వారం చేరుకుని అక్కడ నుంచి శ్రీశైలానికి చేరుకుంటారు. పూర్వం రోజులంటే పుణ్యకాలం కదండి అది. అప్పట్లో వృద్ధులకి మరణం కొన్ని రోజుల ముందే తెలిసిపోతుంది. ఇక మంచంలో పడి ఒకటి రెండు ఇంట్లో అందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి పాదయాత్ర ద్వారా కాశీకి చేరుకొని అక్కడే విశ్వనాథుని సన్నిధిలో ప్రాణాలు వదిలేవాళ్ళు. పూర్వం అంతా పుణ్యకాలం కాబట్టి వృద్ధాప్యంలో వీళ్ళకి మరణం కొద్ది రోజుల ముందే ఎలా తెలుస్తుందో ఆ కొద్ది రోజుల్లో ఏ రోజు చనిపోవాలనేది వీళ్ళ చేతుల్లో ఉంటుందండి. అంత పట్టు ఉంటుంది వీళ్ళకి వాళ్ళ మీద. కొందరు వృద్ధులైతే ఈ శ్రీశైలానికి నడక ద్వారా వచ్చి ఈ కైలాస ద్వారం చేరుకొని ఇక అప్పటిదాకా ఉగ్గపట్టుకొని ఉన్న ప్రాణాన్ని ఇక కైలాసం చేరుకున్నాం కదా అని చెప్పి వదిలేసేవాళ్ళు. ఓం నమః శివాయ.